Hi, welcome back to Gowri's kitchen. ఈరోజు మనమైతే palamunjulu తయారు చేసుకుంటున్నామండి. ఇది చాలా ట్రెడిషనల్ అయిన వంటకం. దీన్ని మనం ఒక్కసారి టేస్ట్ చేసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనిపిస్తుంది. దీనికోసం మనం ముందుగా
చేసుకుంటూ
ముందుగా ఒక ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే తీసుకుని దాన్ని బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఈ బియ్యంనైతే ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే మనకి మెత్తగా పౌడర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మనం
మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
తర్వాత మనం మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక క్లాత్ అయితే తీసుకుని దాని మీద కొంచెం తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలండి.
కావాలి.
నెక్స్ట్ మనం మన పాలముంజులోకి పూర్ణం కూడా తయారు చేసుకోవాలండి. శనగపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకుని దాన్ని బాగా ఉడకబెట్టిన తర్వాత పొడి చే మిక్సీ వేసుకుని పొడి చేసుకోవాలండి.
ఉడకబెట్టి పొడి చేసుకుని
నెక్స్ట్ మనం పాకం పెట్టుకుని పావు కేజీ పప్పు శనగపప్పుకి పావు కేజీ బెల్లం అయితే వేసుకోవాలి. దాన్ని ఇలా తీగపాకం వచ్చే వరకు వస్తుందేమో చూసుకుని ఆ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఏదైతే మిక్సీ ఆడుకున్నామో ఆ పౌడర్ని ఈ బెల్లం పాకంలో వేసుకుని
ఉండలు లేకుండా
ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నెక్స్ట్ అలా కలుపుకున్న దాన్ని కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది.
పలచగా వస్తుంది.
వచ్చిన దాన్ని కొంచెం సేపు మనమైతే స్టవ్ మీద అయితే పెట్టుకుని బూర్లకు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా మెత్తగా దగ్గరికి వచ్చే వరకు చేసుకోవాలండి.
ముద్దల్లా ముద్దలా
ముద్దలు వచ్చే వరకు చేసుకుని దగ్గర దగ్గరికి అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుని మనం ఏమైతే బియ్యం ఆరబెట్టుకున్నామో ఆ బియ్యంని అయితే మిక్సీ వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. అలా ఇటుగా ఇలా మిక్సీ పట్టిన బియ్యంని ఒక జల్లెడ వేసుకుని మెత్తని జల్లెడ వేసి తీసుకుని దాంట్లో జల్లించుకుంటే మనకు మెత్తగా అయితే వస్తుందండి వరిపిండి.
అలాగే జల్లించుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా జల్లించుకోవాలి.
ఈ పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకుని మనకి మెత్తగా వచ్చే వరకు ఉంచుకో చూసుకోవాలి. నెక్స్ట్.
ఇలా వచ్చిన పిండి అయితే మనం ఒక గిన్నెలో, ఒక దలసరి దలసరంటి గిన్నెలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఈ మనం తీసుకున్న గిన్నెలోకి ఒక అర లీటర్ పా అర కేజీ పిండికి మనం లీటర్ పాలు అయితే తీసుకోవాలి. లీటర్ పాలు తీసుకున్న తర్వాత దీన్ని ఈ పిండిని పాలుని మాత్రం జున్ను పాలు కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. అలా కలుపుకోగా మనకి ఒక దోశ పిండి స్ట్రక్చర్ వస్తుంది. ఇలా పిండి పాలు కలుపుకుని ఒక మన జున్ను పాలు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఎంత పలుసుగా ఉంటే అంత బాగా వస్తుంది, అంత సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మనం ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దీన్ని అస్సలు అస్సలు ఒక నిమిషం కూడా పక్కన పెట్టకూడదు, అలా కలుపుతూనే ఉండాలి. మనం ఒక ఒక్కసారి ఇలా బయట పెట్టేసాం, కలపకుండా వదిలేసామంటే మొత్తం అంతా ఉండగట్టేస్తుంది. దీన్ని ఇలా కలుపుతూ కలుపుతూనే ఉండాలి. మనం ఈ విధంగా కలుపుతూ ఉండగా మనకు ఉండలు కడుతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే మనం గట్టిగా పట్టుకుని దాన్ని కలుపుతూ ఉంటే కొంచెం ఈ అలా మనం సాల్ట్ వేసిన తర్వాత ఇంకా అలా కలుపుతూ ఉండాలి. మనకు అటు అలా గట్టిగా అవుతుంది అని అనుకున్నప్పుడు మనం కొంచెం కొంచెం మనం ఈ విధంగా స్ట్రాంగ్గా పట్టుకుని కలుపుతా కలుపుతూ ఉండాలి. మనకు కలపడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అయినా సరే మనం గట్టిగా మనకి టోటల్గా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. మనం దీన్ని అయితే వేడివేడిగానే చేసుకోవాలండి. మనం ఒక చిన్న ముద్దను తీసుకుని దాన్ని ఈ విధంగా చిన్న సైజ్ పూరీ సైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని మనం మనం చేసుకున్న పూర్ణముని అందులో స్టఫ్ చేసుకుని మనకి ఏ విధంగా షేప్ కావాలో ఆ విధంగా అయితే మనం చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని కొంచెం మనం ఆయిల్ అప్లై చేసుకుంటే ఈ విధంగా వస్తాయి. మనం మనకు అస్సలు ఈ పూర్ణం అన్నది బయటికి రాకూడదు. మనకి ఎప్పుడైతే పూర్ణం బయటకు వచ్చేస్తుందో మొత్తం అంతా ఆయిల్లో చీదేస్తుంది. మనకి బూరిక ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా చేసుకోవాలండి. అసలు ఈ స్టఫింగ్ అన్నది ఏది కూడా బయటకంటూ రాకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న హోల్ కూడా లేకుండా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని.
మన గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా సాఫ్ట్గా రావాలి. చాలా సాఫ్ట్గా చేసుకుని స్లో ఫ్లేమ్లో ఆయిల్ని పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నెమ్మ చాలా నెమ్మదిగా వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటిని కొంచెం సేపు వరకు ఇలానే వదిలేయాలి. ఎప్పుడైతే మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుందో అప్పుడు మనం దీన్ని కలుపుకోవాలి. ఫస్ట్ మనం వేసిన వెంటనే కూడా అస్సలు కలుపుకూడదండి. మనం ఎప్పుడైతే కలుపుతామో వెంటనే అవి మొత్తం బ్రేక్ అయిపోయి ఆయిల్ మొత్తం పూర్ణమైతే వచ్చేస్తుంది. మనం వీటిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లో అలానే వదిలేయాలి. మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. మనం ఫస్ట్ అయితే అస్సలు దీంట్లో గరిటె కానీ ఏమీ పెట్టకూడదండి. కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా వచ్చిన తర్వాత ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవాలి. మరీ హెవీగా డ్రై నెక్స్ట్ నెక్స్ట్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన palamunjulu అయితే మనకు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా అయితే వచ్చి మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe my channel. Please support చేయండి. మీ సపోర్ట్తో మేము మేము ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన palamunjulu అయితే రెడీ అయిపోయినాయి. ఇవైతే మాకు చాలా టేస్టీగా వచ్చాయి. మీరు ఒక్కసారి ఒకసారి మీరు ట్రై చేయండి. ఇవైతే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. మీరు చేసిన తర్వాత ఇవి ఎప్పుడైతే మీ ఇంట్లో వాళ్ళకి తిని చూపించారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ప్లీజ్ రెసిపీని కంప్లీట్గా చూసి, మా వీడియోని కంప్లీట్గా చూసి ఈ రెసిపీని అయితే తయారు చేసుకోండి. ఇవైతే చాలా యమ్మీగా ఉన్నాయి.
ఇది ఒక్కసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతున్నాయి. ఇది వేడివేడిగానే తినాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగా టేస్ట్ బాగా తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేస్తే మాకు కొంచెం మాకు కొంచెం హ్యాపీగాను అండ్ ఎంకరేజ్మెంట్గా. Thank you watching my video. Subscribe my channel.